INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం శతాబ్ది ఉత్సవాలు కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాకలో ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ స్థాయిలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ ధర్మ పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు పాలచర్ల నాగేంద్ర చౌదరి ముఖ్య అతిథిగా హాజరై స్వయం సేవకులకు ఉత్సాహాన్ని నింపి దేశం కోసం ధర్మం కోసం RSS అంటూ ఉత్తేజభరిత మాటలతో ప్రసంగం చేశారు. ఈ సందర్భంగా నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ రానున్న రోజుల్లో జగ్గంపేట పరిసర ప్రాంతాల్లో స్వయం సేవకులను కుల భేదం లేకుండా ఒకటే కులం హిందూ కులం అన్న భావంతో ప్రతి ఊరు నుంచి కూడా అధిక సంఖ్యలో దేశానికి ధర్మానికి సేవ చేసే వారిని తీసుకొచ్చేసి RSS లో జాయిన్ చేస్తామని, RSS దేశంలోని అతి పెద్ద సంస్థని ఎంతో మంది మహనీయులు కుటుంబాలను కూడా విడిచి RSS కి సేవలందించారని కొనియాడారు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా RSS హిందూ మతాన్ని ప్రోత్సహిస్తూ హిందూ ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తూ గో సంరక్షణ, రైతులకు, విద్యార్థులకు, డాక్టర్లకు, వ్యాపారస్తులకు, బడుగు బలహీన వర్గాలకు ఎన్నో అనుబంధ సంస్థల ద్వారా సేవలు అందిస్తుందని తెలియజేశారు. అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి RSS ఎంతో శ్రమించి విజయం సాధించిందని, మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన హైందవ శంఖారావం కార్యక్రమం RSS ఆధ్వర్యంలోనే జరిగిందని, మహాకుంభమేళాకు కొన్ని కోట్ల మంది ప్రజలు వస్తున్న అక్కడ స్వయం సేవకులు ప్రత్యేక సేవలు అందించారని, విపత్తుల సమయంలో కూడా RSS ఎన్నో సేవలు అందిస్తుందని తెలియజేశారు. ఎన్నో ఆధ్యాత్మిక హిందూ కార్యక్రమాలు చేస్తున్నారని, RSS చాలా నిబద్ధతతో క్రమశిక్షణతో కూడిందని, ఎంతో మంది ఈరోజు దేశ నాయకులుగా దేశాన్ని పరిపాలిస్తున్నారంటే వారందరూ కూడా RSS నుంచి వచ్చిన వారే అని తెలియజేశారు.
శ్రీ పాలచర్ల నాగేంద్ర చౌదరి గారు, భారతీయ ధర్మ పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యాలయం అనంతరం.
రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు RSS 100 సంవత్సరాల విజయోత్సవ సభ ఈరోజు ఇక్కడ ఇరుప గ్రామంలో నిర్వహిస్తున్న అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముందుగా 100 సంవత్సరాలు మనం ఈ 100 సంవత్సరాలు RSS ఏం చేసిందంటే మనం ఒకసారి మీ అందరికీ తెలిసిందే. మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఎంతో మంది మహనీయులు ఈ RSSకి కుటుంబాలను కూడా విడిచి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మన హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తూ, మన హిందూ కార్యక్రమాలు చేస్తూ, మన దేశంలో ధర్మం కోసం దేశం కోసం పాటుపడాలన్న ఉద్దేశంతో ఈ RSS సంస్థ ఆనాడు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సంస్థ ద్వారా కూడా చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సంస్థలు, అనుబంధ సంస్థల ద్వారా ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇప్పుడు అన్య మతాలు పెరుగుతున్న ఈ తరుణంలో కూడా RSS ఎంతో ప్రాధాన్యత తీసుకుని మన హిందూ ధర్మాన్ని RSS ఉంది కాబట్టి ఈ విధంగా హిందూ ధర్మం ఎలా ఉందని చెప్పేసి ఇప్పుడు దాకా నేను తెలియజేస్తున్నాను. అలాగే మనం ఎప్పటి నుంచో పోరాడుతున్న అయోధ్య రామ మందిర్ కూడా RSS వల్లే మనం సాధించుకున్నాం. అలాగే RSS అంటే చాలా నిబద్ధతతో, చాలా డీసెంట్ గా అందరిలో ప్రజలందరిలో కూడా మంచి గౌరవంగా ఉన్న సంస్థ RSS. RSS dress వేసుకుని రోడ్డు మీద వెళ్తుంటే చాలా ప్రజలందరూ కూడా చాలా గౌరవిస్తారు. ఎందుకంటే ఈ RSS మన ఎన్నో సంస్థలు, మన అనుబంధ సంస్థల ద్వారా దేశవ్యాప్తంగా ఎన్నో మంచి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనం నిర్వహిస్తున్నాం మనం. అలాగే మనం చెప్పుకోవాలంటే మొన్న జనవరిలో జరిగిన హైందవ సంకారాన్ని కూడా ఏ రాజకీయ పార్టీ, ఏ సంస్థ చేయలేని విధంగా RSS ఎంతో చక్కగా మనకి నిర్వహించారో ఆ ప్రోగ్రాం అంత సక్సెస్ అయిందంటే దానికి కారణం కూడా RSS వల్లే అంతవరకు సక్సెస్ అయిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మొన్న జరిగిన మనకి మహాకుంభమేళ అంటే ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది జనం అక్కడ కుంభమేళాకు వచ్చారు. ఎవ్వరు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కన్నా ఎక్కువ సేవ అందించింది ఎవరంటే మన RSS సభ్యులు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మన హిందూ కార్యక్రమాలు మన దేశం కోసం, ధర్మం కోసం మన ప్రజలందరూ కూడా RSS లో జాయిన్ అవ్వాలి. మనమే కాదు, మన తర్వాత మన పిల్లలు కూడా RSS అంటే ఏంటి, RSS ద్వారా ఎన్ని అనుబంధ సంస్థలు ఉన్నాయి. ఒక RSS చాలా మంది తెలీదు. RSS ద్వారా రైతులకు కానీ, ఒక విద్యార్థులు కానీ, ఒక బడుగు బలహీన వర్గాలు కానీ ఎంతో మందిని వాళ్ళ పడుతున్న కష్టాలన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్లి వాళ్ళ ద్వారా ఇవన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన నిధులన్నీ అందించడంలో RSS ముందు ఉంటుంది. అలాగే మన ఇప్పుడు ఆ రోజు బాబ్లీ మసీద్ కూల్చివేత టైంలో కూడా 3 సార్లు RSS బ్యాన్ అయినా సరే మళ్ళీ ఎంతో మంది మహనీయులు మళ్ళీ దాన్ని RSS ని ఈరోజు కోట్లాదిగా RSS లో జాయిన్ అవ్వడం మనకి ఎంతో, మన అందరికి కూడా మన హిందువులకి RSS ఎంతో బలంగా మనకి నిలబడడం మన అందరం కూడా ఎంతో అదృష్టం చేసుకున్నాం మనం. ఎందుకంటే RSS లేకపోతే ఈ రోజు హిందూ మతం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రకంగా నిలబడదు. మనకి RSS ద్వారా ఇంకా ముందు ముందు కూడా ఇంకా మనం ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రోజు మోడీ ప్రభుత్వం ఎలా నిలవ ఉందంటే కారణం దానికి వన్ ఆఫ్ the reason కూడా RSS. ఎందుకంటే మన ఈ మోదీ గారి ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా RSS నుంచి వెళ్ళి ఈ రోజు మన దేశాన్ని ఈ రకంగా మనకి భద్రతగా మనకి దేశం ముందుకు వెళ్తుందంటే అన్ని విధాల కారణం కూడా వారందరూ కూడా RSS లో ఒకప్పుడు సేవలు అందించిన వారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ముందు ముందు కూడా మన ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో RSS ముందుకు తీసుకెళ్తూ మా జగ్గంపేటలో కూడా ఈ నెలలో ఒక 100 మందిని జాయిన్ చేద్దాం అనుకుంటున్నాం RSS లోని. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ RSS ఉత్సవాలు మన జగ్గంపేటలో కూడా ప్రతి సంవత్సరం కూడా కంటిన్యూ చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.